నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ వేడుకల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆనాటి నుంచే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని పోగొట్టే విధానంలో స్వాతంత్ర ఉద్యమంతో సమానంగా దళిత జనోద్ధరణకి మరో ఉద్యమాన్ని ప్యారలల్గా నడిపినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
దయచేసి అంబేద్కర్ వారసులు, ఆనందబాబు గారి యువసేన, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారు అభిమానులు బ్లడ్ బ్యాంక్ మెడికల్ క్యాంప్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలించి
ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ యూత్ ఆర్గనైజేషన్ బ్లడ్ బ్యాంక్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నిర్మూలించి వీటన్నిటిని పారద్రోలి ఆ రోజు అందరికీ సమానత్వం, సౌభ్రాతృత్వం, సమాజంలో అందరూ ఒకటే అనే భావం తీసుకురావడానికి నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తను రాసినటువంటి రాజ్యాంగంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు, రిజర్వేషన్లు కల్పించి ఈరోజు సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదగడానికి నిమ్న వర్గాలకి అవకాశం ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దళితులకి రిజర్వేషన్లు ప్రత్యేక హక్కులే కాదు, అన్ని వర్గాలకి సమాన అవకాశాల కోసం మొట్టమొదటగా ప్రయత్నం చేసి పోరాడినటువంటి మహనీయుడు కూడా డాక్టర్ అంబేద్కర్ గారే. ఒక్క దళితుల కోసం, గిరిజనుల కోసం కాదు, సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలకి అన్ని రకాలుగా సమాన హక్కులు కావాలని హిందూ కోడ్ బిల్ తీసుకొచ్చి ఆ బిల్లు వీగిపోతే న్యాయశాఖ మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించి బయటకు వచ్చినటువంటి ధీరోదత్తుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కార్మికుల పక్షపాతి, కార్మికులకి పని గంటలు ఎనిమిది గంటలు పని గంటలు ఉన్నాయంటే అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి లేబర్ లాస్ కారణం. సమాజంలో అన్ని సగభాగంగా ఉన్న మహిళలు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఇవాళ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా అంబేద్కర్ గారి ఆలోచనలో నుంచి వచ్చినాయి అనేది ఇవాళ ఎవరూ కూడా మర్చిపోకూడని అంశం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి ప్రపంచ మేధావిని గతంలో పాలకులు మర్చిపోయినటువంటి పరిస్థితులు చూసాం. నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వంలో అంబేద్కర్ గారికి ఎన్టీఆర్ కన్వీనర్గా ఉన్నటువంటి నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్లో అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చి గౌరవించుకున్నాం. అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు జయంత్యోత్సవాల్ని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మూడు రోజులు అసెంబ్లీ సమావేశాలు పెట్టి శ్లాఘించి బ్రహ్మాండంగా చేసినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రోజున అన్ని రకాలుగా అంబేద్కర్ ఆలోచన విధానంలో ముందుకు నడిచేది తెలుగుదేశం పార్టీ. ఈ రోజున గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాజ్యాంగ విలువలన్నీ కూడా తొంగలో తొక్కబడి రాజ్యాంగం ప్రతిరోజు అవహేళనకు గురై అవమానాల పాలైనటువంటి పరిస్థితులు మనం చూసాం. మన హక్కులు మనం రక్షించుకోవడం కోసం దళితులు ముఖ్యంగా నోరెత్తితే హత్యలు, అత్యాచారాలు, రకరకాల ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి. దళితుల మీదే దళిత అట్రాసిటీ కేసులు పెట్టి వేధించినటువంటి పరిస్థితులు చూసాం. అవన్నీ పోయినాయి. ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సందర్భంగా జరుపుకున్నటువంటి ఈ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు పండుగ వాతావరణంలో ఈ రాష్ట్రంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విధంగానే పండుగ వాతావరణంలో ఈ రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడిగి నడిచి సమ సమాజాన్ని స్థాపించే దిశలో వారికి తో కలిసి నడవాలని చెప్పి వారిని ప్రతినిత్యం మనం స్మరించుకోవాలి. అప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.